మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా రూపొందుతున్న ఒక భారీ పాన్ ఇండియా సినిమా కన్నప్ప. ఈ చిత్రం హిందూ పురాణాల్లోని శివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుంది. ఇప్పటికే రెబల్ స్టార్ కృష్ణం రాజు కన్నప్ప సినిమా చేసి సంచలన విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు మంచు విష్ణు మరోసారి కన్నప్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. Manchu Vishnu dream project Kannappa cinema త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. జిన్నా సినిమా తర్వాత విష్ణు హిస్టారికల్ కథతో ప్రేక్షకులను అలరించడానికి రెడీ అయ్యాడు. హిందూ పురాణాల్లోని శివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుంది. ఇప్పటికే రెబల్ స్టార్ కృష్ణం రాజు కన్నప్ప సినిమా చేసి సంచలన విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు మంచు విష్ణు మరోసారి కన్నప్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. అయితే ఈ సినిమాకు మొదటి నుంచి ఏదో ఒక అవాంతరం ఎదురవుతూనే ఉంది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ పలుమార్లు వాయిదా పడింది. ఆ తర్వాత హార్డ్ డిస్క్ దొంగతనం జరగడం, ఇక ఇప్పుడు సినిమాపై బ్రాహ్మణ సంఘాలు ఆగ్రహం. కన్నప్ప సినిమాలో బ్రహ్మానందం, సప్తగిరి పోషించిన పిలక, గిలక పాత్రల పేర్లపై బ్రాహ్మణ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ పాత్రలు బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తున్నాయని, సనాతన ధర్మాన్ని అవమానించే విధంగా ఉన్నాయని వారు ఆరోపిస్తున్నారు. సినిమాలోని పాత్రల పేర్లు, సన్నివేశాలు బ్రాహ్మణులను కించపరిచేలా ఉన్నాయని ఆరోపిస్తూ బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు సిరిపురపు వెంకట శ్రీధర్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై మంగళవారం హైకోర్టు విచారణ జరిపింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి, సిబిఎఫ్సి సీఈఓ, సిబిఎఫ్సి అధికారి, A P film chamber of commerce director Mukesh Kumar Singh, Manchu Mohan Babu, Vishnu, Kanneganti Brahmanandam, P Venkata Prabhuprasad, సప్తగిరికి నోటీసులు జారీ చేసింది కోర్టు. తదుపరి విచారణను ఆగస్టు ఒకటికి వాయిదా వేసింది. కాగా ఈ నెల ఇరవై ఏడున సినిమా విడుదల కానుంది. ఈ సినిమాకు Mukesh Kumar Singh దర్శకత్వం వహిస్తున్నారు. మహాభారతం కు దర్శకత్వం వహించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ముఖేష్. ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ, ఏవీఏ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లపై డాక్టర్ మోహన్ బాబు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కన్నప్ప పాన్ ఇండియా స్థాయిలో ఐదు భాషల్లో తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం విడుదల కానుంది. ఇక ఈ సినిమాలో అతిథి పాత్రలలో Prabhas, రుద్ర, Akshay Kumar, శివుడు, కాజల్ అగర్వాల్, పార్వతి, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, శరత్ కుమార్, ప్రీతి ముకుందన్, కథానాయిక మధుబాల, బ్రహ్మానందం, రఘుబాబు తదితరులు నటిస్తున్నారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.